సంతసముందుమా. దూత దెల్పెను గొల్లలకు శుభవార్తన దివసంబు వింతగా. ఖ్యాతి మీరగ వారు యేసుని గాంచిరి, స్తుతులు నరించిరి. ఖ్యాతి మీరగ వారు యేసుని గాంచిరి, స్తుతులు నరించిరి. చింతలేదిక యేసు పుట్టెను వింతగను బేత్లెహేమందున. చెంత చేరను రండి సర్వజనాంగమా, సంతసముందుమా.
లూకా సువార్త 2వ అధ్యాయము 1 నుండి 7 వచనాలు.
పరిశుద్ధ గ్రంథము నుండి క్రొత్త నిబంధన గ్రంథము లూకా రాసిన సువార్త 2వ అధ్యాయము మొదటి వచనం ప్రారంభం. ఆ దినములలో సర్వలోకమునకు ప్రజాసంఖ్య వ్రాయవలెనని కైసరు ఔగుస్తు వలన ఆజ్ఞ ఆయెను. ఇది కురేనియు సిరియా దేశమునకు అధిపతి అయినప్పుడు జరిగిన మొదటి ప్రజాసంఖ్య. అందరూ ఆ సంఖ్యలో వ్రాయబడుటకు తమ తమ పట్టణములకు వెళ్ళిరి. యోసేపు దావీదు వంశములోను గోత్రములోను పుట్టినవాడు గనుక తనకు భార్యగా ప్రదానము చేయబడి గర్భవతి అయి ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో వ్రాయబడుటకు గలిలయలోని నజరేతు నుండి యూదయలోని బెత్లెహేమనబడిన దావీదు ఊరికి వెళ్ళెను. వారు అక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను గనుక తన తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయన పశువుల తొట్టిలో పరుండబెట్టెను. దేవుడి కొద్ది వాక్యం దీవించును.
ఇవాళ ముందుగా ఈ దేశమంతా కూడా కలిపి క్రిస్మస్ పండుగ సందర్భంగా ముందుగా ఈ యొక్క కడప జిల్లాలో ప్రొద్దుటూరు యొక్క టౌన్లో ఈ యొక్క కొత్తపేట గ్రామంలో మేము ఈ పండుగ జరుపుకుంటున్నాము, క్రిస్మస్ పండుగ. ముందుగా ఈ ప్రొద్దుటూరులో ఉన్న క్రిస్మస్ సోదరులందరికీ కూడా, అలాగే ఈ యొక్క రామాపురం సంబంధించిన యొక్క క్రిస్మస్ సోదరులకు సోదరీమణులకు అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈ యొక్క కార్యక్రమము మేము ఇప్పటి నుంచే కాదు, గత 100 సంవత్సరాల పై నుంచి కూడా ఈ కొత్తపేట గ్రామంలో మా మామగారైన గుద్దేటి వెంకట సుబ్బారెడ్డి గారికి, అలాగే ఈ రామాపురం గ్రామం వాస్తవులకు అందరికీ కూడా ఎప్పటి నుంచో అనుబంధం ఉంది. ఈ కార్యక్రమము గత 100 సంవత్సరాల పై నుంచి నడుస్తా ఉంది. అందరూ కూడా రామాపురం గ్రామ ప్రజలందరూ కూడా ఇక్కడికి రావడము, ఈ యొక్క చెట్టును ట్రీని ఇక్కడ ఏర్పాటు చేయడము, ఇక్కడ వెలిగించడము, ఇక్కడ నుండి తీసుకుని చర్చికి తీసుకోవడం కార్యక్రమం జరుగుతా ఉంది. ఈ కార్యక్రమం కూడా ప్రతి ఒక్కసారి కూడా మేము కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నాం. ఎందుకని అంటే ఇది మాకు ఆ రామాపురం గ్రామంకు సంబంధించిన అటాచ్మెంట్. అట్లాగే త్వరలో నెక్స్ట్ సంవత్సరము అంటే 2026లో కొత్త చర్చి కూడా ప్రారంభం అవుతా ఉంది. చాలా అద్భుతమైన యొక్క చర్చి జరుగుతా ఉంది. ఆ చర్చి కూడా దగ్గర దగ్గర కోటి రూపాయల పైన ఆ యొక్క చర్చి కట్టడం జరుగుతా ఉంది. చాలా అద్భుతంగా ఉంటుంది. నెక్స్ట్ ఇయర్ 2026 క్రిస్మస్ రోజు, ఇదే క్రిస్మస్ పండుగ రోజు అద్భుతంగా అక్కడ ఏర్పాటు చేస్తామని కూడా నేను అందరూ తెలియజేస్తున్నాను. అలాగే ఈ యొక్క కార్యక్రమంకు మా ప్రియతమ నాయకుడు, మన ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే, అలాగే రాష్ట్ర అధికార ప్రతినిధి రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు కూడా ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కసారి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అలాగే ఆయన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అట్లే మన ప్రియతమ నాయకుడు, మన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఒక క్రిస్మస్ యొక్క శుభాకాంక్షలు మేము మా కుటుంబం తరఫున, అలాగే ప్రొద్దుటూరు నియోజకవర్గం తరఫున ఆయన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అలాగే మన ప్రియతమ నాయకుడు, మన పార్లమెంటు సభ్యుడు వైఎస్ అవినాష్ రెడ్డి గారికి కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈ కార్యక్రమంకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రత్యేకించి ఈ రామాపురం ప్రజలకు ప్రత్యేకించి శిరస్సు వంచి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు, క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ జై క్రిస్మస్.